Telugu Bigg Boss season eight హౌస్లో మరింత రసవంతంగా చేయడానికి బిగ్ బాస్ యాజమాన్యం తెగ ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా ఇందులో భాగంగానే మొదట్లో పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ని హౌస్లోకి పంపించి అందులో నలుగురిని ఎలిమినేట్ చేసిన తర్వాత ఇప్పుడు హౌస్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా అయితే మరో ఎనిమిది మంది హౌస్ లోపలికి రాబోతున్నారు. అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఎవరెవరు హౌస్ లోపలికి అడుగు పెట్టబోతున్నారు, ఎప్పుడు అడుగు పెడత పెట్టబోతున్నారని ఒకసారి చూసేద్దాం. సో యాంకర్ రవి మొదట్లో అడుగుపెట్టిన పర్సన్. యాంకర్ రవికి చాలా పేరు ఉంది. మళ్ళీ ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో రెండోసారి మరి వైల్డ్ కార్డ్ ద్వారా బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగు పెడుతున్నారు యాంకర్ రవి. అలాగే సీజన్ ఫోర్ ఫైవ్లోని ముక్కు అవినాష్, అలాగే హరితేజ, రోహిణి, అలాగే నాయిని పావని, టేస్టీ తేజ, గౌతమ్. సో ఈ ఎనిమిది మంది అయితే హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అయిపోయారు. ఈ ఎనిమిది మంది కంటెస్టెంట్స్ అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి సీజన్ ఎయిట్లోకి వైల్డ్ కార్డ్ ద్వారా అయితే మళ్ళీ రెండోసారి ఎంట్రీ ఇవ్వబోతున్నారు ఎక్స్ కంటెస్టెంట్స్. మరి వీళ్ళు ex contestants Bigg Boss house లోపలికి వచ్చిన తర్వాత మరి ఆట ఎలా ఉండబోద్దో చూడాల్సిందే. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.